చివరికి ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. నా ముందు ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉన్నాయి. ప్రియులారా, కర్నూలుకు చెందిన ఒక పెద్ద ఆయన ఇండియన్ ఎవాంజలికల్ మిషన్ ఐఈఎంలో జనరల్ సెక్రటరీగా ఇదే హైదరాబాద్లో పనిచేసేవాడు. వాళ్ళ యాన్యువల్ కన్వెన్షన్లో నేను ఆయన ఒకసారి వాక్యం చెప్తుంటే ఆయన చెప్పిన ఉదాహరణ మీతో చెప్తున్నాను. ఆయన ఒకసారి హైదరాబాద్ నుంచి ప్రియులారా కరీంనగర్ అవతల ఏదో ఒక వీక్లీ మార్కెట్ సంత జరుగుతుంటే అక్కడ వీళ్ళు మెగాఫోన్ పట్టుకొని, కరపత్రాలు పట్టుకొని, బైబిల్ పట్టుకొని అవన్నీ పంచి సువార్త చెప్పారంట. చేతులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు గాజులు వేసుకుని, ఒంటి నిండా ఉన్న బట్టలకు గాజులు మొక్కలు అంటించుకుని ఉన్న ఒక లంబాడి అమ్మ వాళ్ళు చెప్పిన మాటలన్నీ బాగా విని వీళ్ళ దగ్గరికి వచ్చిందంట. వచ్చి, బాబు, పాపాలు కడిగడానికి, నెమ్మది శాంతి ఇవ్వడానికి, పరలోకం ఇవ్వడానికి ఆయన ఎవరో వచ్చారని చెప్పారు, ఎంతకాలమైందని వచ్చారని చెప్పారు బాబు మీరంటే, ఆయన వచ్చమ్మా దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాలు అయిపోతుంది అన్నాడట. అలాగండి, రెండు వేల సంవత్సరాలు అయ్యింది ఆయన వచ్చి. అలాగైతే మీరు అక్కడి నుంచి వచ్చారు అంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చామమ్మా అన్నాడు. ఆ లంబాడి అమ్మ అడుగుతుంది, మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు, ఆయన వచ్చి వెళ్ళిపోయి రెండు వేల సంవత్సరాలు అయిందని చెప్పావు, నాకు తెలియక అడుగుతాను బాబు, హైదరాబాద్ నుంచి మా కరీంనగర్ రాగడానికి ఎక్కడి వరకు రావడానికి ఎంత టైం పడుతుంది అని అడిగిందట. ఒక మూడు నాలుగు గంటలు పడుతుందమ్మా ప్రయాణం చేసి వస్తే. ఆయన వచ్చేమో రెండు వేల సంవత్సరాలు అయ్యింది. పాపాలు క్షమించేవాడు, మోక్షానికి తీసుకెళ్లేవాడు, జీవితాలు చక్కబట్టేవాడు, సమాజాన్ని బాగు చేసేవాడు, ఆయన రావడము, చావడము, వెళ్ళిపోవడము అయిపోయి రెండు వేల సంవత్సరాలు అయ్యిందంటున్నావు. హైదరాబాద్ నుంచి మా దగ్గర రావడానికి ఒక నాలుగు గంటలు చాలంటున్నావు. ఈ నాలుగు గంటలకి ఇక్కడికి రాకుండా ఎన్నాళ్ళు ఎక్కడ చచ్చారయ్యా మీరు అని అడిగింది లంబాడి అమ్మ. ఎక్కడ చచ్చారు మీరు? హైదరాబాద్ నుంచి కరీంనగర్ ఈ సంత వరకు రావడానికి మీకు నాలుగు గంటల టైం పడితే ఈ రోజు వరకు రాలేదు. మా బంధువులు చాలా మంది మాటలు వినలేదు, మా ఊరోళ్ళు చాలా మంది మాటలు వినలేదు, అనేకులు నరకానికి పోయారు, సత్యం వారికి తెలియలేదు. ఈ రోజు వరకు ఎక్కడ చచ్చారయ్యా మీరు అని అడిగితే సంతలో జవాబు చెప్పలేక నిలబడిపోయాను. లంబాడి అమ్మ ఇలా అడుగుతాదని నేను అనుకోలేదని బాధపడుతున్నాడు దైవజనుడు. ప్రియ అక్క, చెల్లి, తమ్ముడన్న, ఈ రాత్రి మీటింగ్ ముగించుకుని భోజనాలు వెళ్ళబోతున్నాం. వినండి, సత్యము కొరకు పనిచేసే వాళ్ళమేనా? అలాగైతే ఆతిథ్యం ఇవ్వాలి, అలాగైతే సేవను ఆదుకోవాలి. ఈ సేవాభారం నీ భుజాల మీదుగా వేసుకుని నువ్వు ఏ వరమున్న దానివో, నువ్వు ఏ వరమున్న వాడవో, ఏమి చేయడానికి దేవుడు సామర్థ్యం ఇచ్చాడో ఆ పని చేయడానికి ఒక తీర్మానం చేస్తావా? లేకపోతే విన్న వాక్యమంతా ఇది నా కాదులే అన్నట్టుగా దులిపేసుకుని వెళ్ళిపోతామా?
వ్యక్తిగతంగా నువ్వు వర్ధిల్లాలి, నీ కుటుంబంలో నీ వర్ధిల్లాలి, నువ్వు దేవుని మందిరములో నీ వర్ధిల్లాలి, సంఘములో నీ వర్ధిల్లాలి, సేవలో నీ వర్ధిల్లాలి, దేవుని రాజ్యములో నీ వర్ధిల్లాలి. అన్ని స్థలముల్లో వర్ధిల్లవలసిన నీవు దే సువార్త సత్యము కొరకు, దేవుని సత్యము కొరకు నీవు గాయులాగే పని చేయాలి. ఆయన ఆతిథ్యమిచ్చే పని చేశాడు. అలాగనే.